హలో వ్యూవర్స్, ఒక చీరను తీసుకున్నానండి, అలాగే స్కర్ట్ని తీసుకున్నాను. మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా డిఫరెంట్గా బ్యూటిఫుల్గా డిజైన్ చేసుకోవచ్చు అనమాట. మిషన్ రాని వాళ్ళైనా, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలి అని తెలియని వాళ్ళైనా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి చూసారంటే ఈజీగా చేసేస్తారు. ఒక స్కర్ట్ని తీసుకొని ఇలా ఓపెన్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా ఓపెన్ చేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. ఎక్కడ ఏం డిస్టర్బ్ చేయొద్దండి, స్కర్ట్ ఎలా ఉందో అలాగే యూస్ చేసుకోవాలి. ఎక్కడ డిస్టర్బ్ చేయకుండా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక శారీని తీసుకొని ఇలా మనకు ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా కుచ్చుల్లాగా పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని కుట్టు వేసేసుకోవాలి. స్కర్ట్కి ఒక లేయర్ వేసేసుకోవాలన్నమాట. ఒక లేయర్ వేసుకున్న తర్వాత ఇలా వచ్చేసింది. తర్వాత దాని కింది వైపున ఇంకొక లేయర్ వేసుకోవాలి. మనం ఎంత పొడవు అయితే పెట్టుకున్నామో దానికి కొంచెం లోపలికి వచ్చేలాగా కుట్టు వేసుకోవాలన్నమాట. ఒకదాని పైనుంచి ఒకటి వచ్చేలాగా కుట్టు వేసేసుకోవాలి. సేమ్ సైజ్ తీసుకోవాలండి అన్నీ కూడా. ఎన్ని పీసెస్ కావాలనుకుంటే అన్ని పీసెస్ తీసుకొని, ఎన్ని లేయర్స్ కావాలనుకుంటే అన్ని లేయర్స్ స్టిచ్ చేసేసుకోవాలి. ఒకదాని పైనుంచి ఒకటి వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, కంప్లీట్గా ఇక్కడ నేను 3 లేయర్స్ తీసుకున్నాను. 3 లేయర్స్ కూడా వచ్చేసాయి. మీరు కావాలనుకుంటే కొత్త శారీని తీసుకోవచ్చు, కొత్త స్కర్ట్ని తీసుకొని ఇలా డిజైన్ చేసుకోవచ్చు. చూసారు కదా, స్కర్ట్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. మీకు నచ్చితే లైక్ చేయండి.